అమ్మ అమ్మలు వెంట పెట్టుకుని గుడికి తీసుకెళ్ళేవాళ్ళు.
వెంట పెట్టుకు తీసు హ్మ్. గుడికి తీసుకెళ్ళేవారు.
ఆ నాన్న తక్కువగా వచ్చినా అమ్మ వెంటకి తీసుకెళ్ళేది.
అవును. హ్మ్.
అక్కడ ఉపన్యాసం వినేవాళ్ళం.
హ్మ్.
ప్రసాదం కోసం వెళ్ళినా ఆ ప్రసాదం వచ్చేలోపు ఈ కొంత పాయింట్ అన్న కొంతన్న మైండ్లో పడేది.
అవును. హ్మ్. యెస్. యెస్.
ఆ వయసులో ప్రసాదం కోసమే వెళ్తాం గుడికి, ఆ అవన్నీ తెలియవు, కానీ ఏదో కొంత మైండ్లో పడేది, ఓహో కార్తీక మాసం ఇట్లాగవుతుంది అన్నటువంటి.
అవును. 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 హ్మ్. హ్మ్. హ్మ్.
తర్వాత ఇవాల్టి తరానికి అలా తెలిసే పరిస్థితి లేదు చిన్నపిల్లలకి కానీ వీళ్ళకి.
అవును.
ఇలాంటి సందర్భంలో ఒక రకమైన చేంజ్ అంటే ఇంకోటి ఏంటంటే ఒక మొనాటమీ దశ వచ్చేసింది. అంటే పెద్దవాళ్ళు అయినటువంటి వాళ్ళు, ఇప్పుడు నా వయసులో మీ వయసులో ఉన్నటువంటి వాళ్ళు, మన కుటుంబాల్లో ఒక మొనాటమీ వచ్చేసింది. అసలు గుళ్ళు లేకుండా వ్యవస్థ లేకుండా ఏదో పండగప్పుడు పండగ అన్నట్టుగా బ్రతికేసినటువంటి స్టేజ్ నుంచి ఏంది మన జీవితాలు ఎటుపోతున్నాయి, ఏజ్ పెరిగేటప్పటికి కాస్త ఆధ్యాత్మికత చింతన పెరుగుతోంది.
హ్మ్.
దానికి తోడు ఆ గరికపాటి వారు, ఆ చాగంటి వారి ఉపన్యాసాలు బాగా వైరల్ అవుతూ ఉండటం, అవి ఆ వాటి వలన తెలుసుకుంటున్నారు, ఎక్స్ప్లెయిన్ చేయబడుతుంది డీటెయిల్డ్గా.
అవును. హ్మ్. అవును. అవును. హ్మ్. బా ప్రభావం ఉన్నాయవి. అవును. హ్మ్. యెస్. అవును.
మన అర్చకులు ఆ ఇప్పుడు వినాయక చవితి చదువుకుంటూ వెళ్ళిపోతారు మంత్రాలు, మమానం అంటారు, మధ్యలో మన చేతిలో పెట్టించి చేస్తుంటారు.
అవును. హ్మ్. అవును.
ఈవెన్ ఏ కార్యక్రమాన్ని వాళ్ళ సంస్కృత శ్లోకాలు వాళ్ళు చదువుతూ ఉంటే మనం దండం పెట్టుకుని ఉంచోవడమే.
అంతే. అవును. అవును.
అదే ఇప్పుడు వీళ్ళు దానికి అర్థాలు ఎక్స్ప్లెయిన్ చేసి చెప్తూ ఉండటం, ఆ పండగల విశిష్టతలు చెప్తూ ఉండటం, పుణ్యం వస్తుంది అన్నప్పుడు పాపమైతే రాదు కదా.
హ్మ్. హ్మ్.
మనం ఓ దీపం పెడితే గుడికి వెళ్ళి వస్తే పాపమైతే రాదు కదా, పుణ్యం వచ్చి.
అవును. అది. హ్మ్. అవును.